Hi friends, welcome back to our channel Baby Honey World. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే టమాటా పచ్చడి అండి, నిల్వ పచ్చడి. ఇక్కడ మిక్సీ లేకుండా ఏం లేకుండా మనం ఎలా టమాటా పచ్చడి చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇదైతే. మనం మిక్సీ వాడకుండా చేతితోనే రుబ్బినట్టు అచ్చం అదే టేస్ట్తో చాలా బాగుంటుందండి. వెనకట అమ్మమ్మ వాళ్ళు ఇలాగే పెట్టేవాళ్ళు. ఆలస్యం ఎందుకు, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ టూ కేజీ టమాటాలను తీసుకున్నాను. వీటిని కడిగి ఆరబెట్టుకున్నాను. తర్వాత తడి బట్టతో తుడుచుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి టమాటాలను. టమాటాలు బాగా చూసి కట్ చేసుకోవాలి, అందులో పురుగులు ఉంటాయండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలండి. ఇక్కడ నేను రెండు కిలోలు తీసుకున్నాను కాబట్టి టమాటాలు, వాటికి రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. వీటిని బాగా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో నేను ఇక్కడ ఆయిల్ వేసుకుంటున్నాను. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వీటిని ఇలా బాగా ఉడికించుకుంటున్నాను. ఇక్కడ చూడండి చూపిస్తున్నాను. బాగా కలుపుకోవాలి. ఇలా మూత పెట్టుకొని కాసేపు ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలండి, పులుపుకు తగ్గట్టు. నేను ఇక్కడ పౌడర్ చేసుకుంటున్నాను. మెంతి, ఆవాలు, జీలకర్ర వీటిని దంచుకుంటున్నాను. అలాగే ఒక వెల్లుల్లి గడ్డని ఇలా ఒలిచి దంచుకుంటున్నాను. అలాగే కొన్ని ధనియాలను కూడా దంచుకున్నాను. చూడండి ఇక్కడ ఎంత బాగా ఉడుకుతున్నాయో. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి మనం కొంచెం పులుపు అనేది మంచిగానే వేసుకోవాలి. చింతపండు ఇది ఒక త్రీ మంత్స్ దాకా నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం అచ్చం బయట చూడండి, నేను చెంచాతోనే ప్రెస్ చేస్తున్నాను. టమాటాలు అనేది ఇలా పప్పు గుత్తితో కానీ దేంతో అన్నా స్మాష్ చేసుకోవాలండి. బాగా ఇలా నులుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా అనుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో ఆయిల్ తీసుకోవాలండి. టూ కేజీస్ టమాటాలు కాబట్టి నేను ఇక్కడ ఒక టెన్ స్పూన్స్ దాకా ఆయిల్ తీసుకుంటున్నాను. ఇలా ఆయిల్ బాగానే పడుతుంది. నేను పల్లీల నూనె వాడుతున్నాను. దీన్ని ఉడికించుకోవాలి అండి, మెత్తగా ఉడకాలి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయింది కదా, కొన్ని ఆవాలు వేసుకుంటున్నాను, కాస్తంత జీలకర్ర వేసుకుంటున్నాను, నేను దంచుకున్న ధనియాలు వేసుకుంటున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులోనే నేను కరివేపాకును వెల్లుల్లి వేసుకుంటున్నాను. ఇలా బాగా ఫ్రై కావాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఎయిట్ టేబుల్ స్పూన్ దాకా కారం తీసుకున్నాను. కారపొడి పట్టించిన కారం అండి. అలాగే మనం ముందుగా పౌడర్ చేసుకున్న ఆవాలు, జీలకర్ర ఇవన్నీ పౌడర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటాలు కూడా బాగా కలుపుకొని చూడండి, నేను ఇందులో కాస్తంత పసుపు వేస్తున్నాను. వీటిని రెండింటిని చల్లార్చుకోవాలండి. వేడి పైన ఉన్నప్పుడు కలపకూడదు, వీటిని బాగా చల్లార్చుకోవాలి. ఇక్కడ చూడండి చల్లారింది కదా. ఇలా చల్లారిన తర్వాత ఇందులో మనం పోపు పెట్టుకున్నాం కదా, పోపు కూడా చల్లారాలండి. రెండు అస్సలు గరం ఉండకూడదు. ఇవి రెండు చల్లారిన తర్వాతనే కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, నేను బాగా కలుపుకుంటున్నాను. అంతే అండి. రెండు రోజులు ఇలా పక్కన పెట్టి రెండో రోజు నాడు తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేడి వేడిలో అన్నంలో కానీ తిన్నామంటే సూపర్గా ఉంటుంది. అలాగే చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నా వీడియోలు కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching.